అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ డిఎస్సికి సంబంధించి ఉంటే గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటివి రెగ్యులర్గా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్ళే ముందు టెట్ డిఎస్సికి సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది గత 5 సంవత్సరాలుగా రెగ్యులర్గా మీకు మన గ్రూప్స్లో షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో ఎందులో కూడా జాయిన్ అయ్యి లేకపోతే కనుక ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి అందుబాటులో ఉంటాయి. అక్కడ నుంచి జాయిన్ అయ్యి ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటి పొందే ప్రయత్నం అయితే చేయండి. మన గ్రూప్స్లో ఎందులో ఉన్నా కూడా అన్నింటిలో కూడా ఒకే రకమైన సమాచారం వస్తుంది. ఏ గ్రూప్లో కూడా లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి దానిలో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. అక్కడే మన యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది శ్రీ సాయి ట్యుటోరియల్కి సంబంధించి. అదేవిధంగా లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళేసి డైరెక్ట్గా శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. చాలా free material, previous question papers మీకు అందుబాటులోనైతే ఉండడం అయితే జరిగింది. వాటిని యూజ్ చేసుకున్న వాళ్ళు చాలామంది క్విక్ రివిజన్కి ఉపయోగకరంగా ఉండే విధంగా ఉన్నాయి కాబట్టి అవి చాలా మంచి స్కోర్లు అనేటువంటి సాధించడం జరిగింది. అక్కడే టెట్ డిఎస్సికి సంబంధించి చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్లు అనేటువంటివి కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. క్లియర్గా అవన్నీ కూడా మీరు డెమోలు అనేటువంటి చూడడానికి అవకాశం అనేటువంటిది క్లియర్గా ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే అందులో కూడా జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే టెట్టుకు ఈసారి 1,50,000 మంది మాత్రమే అప్లై చేసుకోవడం అయితే జరిగింది. అంటే దాదాపుగా సగానికంటే తక్కువగా తగ్గినాయి అనేటువంటి అంశాన్ని అయితే చూడవచ్చు. భారీగా తగ్గిన దరఖాస్తులు, నేటితో ముగియనున్నటువంటి గడువు, పరీక్షా కేంద్రాలను అనేక జిల్లాలకు ఆవల కేటాయిస్తుండడం పైన అభ్యర్థులకు సంబంధించినటువంటి అసంతృప్తి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఒకే రోజు ఎగ్జామ్ పెట్టి ఆఫ్లైన్లో పెట్టి ఎవరి జిల్లాల్లో వాళ్ళకి ఇస్తే మాత్రం ఖచ్చితంగా అప్లికేషన్ల సంఖ్య అనేటువంటిది పెరిగేది. ఇక్కడ అభ్యర్థులకు కూడా ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది అయితే ఉండకపోయేది. ఎందుకంటే చాలా దూర ప్రాంతాల్లో ఇంకా పెట్టుకున్న సెంటర్లు కాకుండా వేరు వేరు చోట్ల సెంటర్లు అనేటువంటి ఇవ్వడం వల్ల చాలామంది అభ్యర్థులు అయితే ఇబ్బంది పడడం వల్ల ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. దాని తర్వాత కనుక చూసుకుంటే ఒకవేళ అవకాశం ఉంటే మీకు ఆర్థిక ఇబ్బంది అనేటువంటిది లేదు అంటే మాత్రం ఈ రోజే చివరి తేదీ కాబట్టి తప్పకుండా మనకు ఇక అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే నైట్ వరకు మీరు వెయిట్ చేసారనుకోండి సర్వర్ ఇష్యూస్ అనేటువంటివి వస్తాయి కాబట్టి ఒకవేళ ఈసారి పేపర్ కనుక ఈజీ వచ్చిందనుకోండి మీరు రాయకుండా ఉన్నటువంటి వాళ్ళు అయితే బాధపడతారు కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఈసారి ఈజీగా వచ్చిందనుకోండి చాలామంది స్కోర్స్ అనేటువంటివి పెరిగిపోతాయి, మీరు అక్కడే ఆగుతారు కాబట్టి ఆ రకంగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దాని గురించి కూడా ఒకసారి ఆలోచించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
ఉపాధ్యాయ అర్హత పరీక్షకు ఈసారి దాదాపుగా సగం వరకు దరఖాస్తులు తగ్గనున్నాయి. దరఖాస్తు గడువు బుధవారంతో ముగియనుండగా మంగళవారం రాత్రి వరకు 1,36,000 మంది మాత్రమే ఫీజు చెల్లించారు. వారిలో 1,34,000 మంది దరఖాస్తు సమర్పించారు. ఇక ఒకరోజు మాత్రమే గడువు ఉన్నందున మొత్తం దరఖాస్తుల సంఖ్య చూసుకుంటే 1,50,000 వరకు మాత్రమే రానున్నది అనేటువంటి అంశాన్ని అయితే అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రాథమిక పాఠశాలలో బోధించే సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి ఉద్యోగాలకు అర్హత పొందేందుకు పేపర్ 1, అదేవిధంగా ఉన్నత పాఠశాల 6 నుంచి 10వ తరగతి వరకు బోధించేందుకైతే పేపర్ 2 నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. 20% వెయిటేజ్ ఉంటుంది, ఇది అందరికీ తెలిసిందే. ఓసీలకు 90 మార్కులు రావాలి, బీసీలకు 75, మిగిలిన వారికి 60% మార్కులు, 60 మార్కులు అనేటువంటివి రావాలి. ఇది శాతం కదండి. ఓసీలకు 70, బీసీలకు 75, మిగిలిన వారికి 60 మార్కులు అనేటువంటివి వస్తే ఉత్తీర్ణులు అవుతారు. జూన్ 15 నుంచి 30వ తేదీ మధ్యలో ఆన్లైన్లో పరీక్షలు అనేటువంటివి జరగనున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. ఈ రోజు చివరి తేదీ. ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే కనుక తొందరగా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తప్పులు లేకుండా చేయండి. ఒకవేళ తప్పులు పోయినా కూడా ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది అయితే ఉన్నది కాబట్టి ఆ ఎడిట్ ఆప్షన్ కూడా వేటి వేటిని మనం ఎడిట్ చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే పేపర్ 1, పేపర్ 2 అనేటువంటిది పెట్టుకుంటాం కదా, అది, దాని తర్వాత ఆధార్ కార్డ్ నంబరు, మన ఫోటో సిగ్నేచర్, ఇవి నేను చెప్పిన అంశాలు తప్ప మిగిలినవన్నీ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చాలా రకాల కారణాలు ఉన్నాయండి. పరీక్షా కేంద్ర దూరాభారము, దాని తర్వాత డిఎస్సి అనేటువంటి అంశాన్ని కూడా ప్రస్తావించకపోవడము అనేటువంటిది కూడా ఒక ఇబ్బందికరమైనటువంటి అంశమేగా చాలామంది అభ్యర్థులు అయితే చెప్తున్నారు. ఒకవేళ డిఎస్సి అనేటువంటిది ఈ టెట్ పరీక్షలు పూర్తవగానే డిఎస్సి అనేటువంటి అంశం కూడా 56,000 ఖాళీల్లో చేర్చి ఇందులో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని కనుక చేస్తే చాలామందికి ఇంట్రెస్ట్ అనేటువంటిది వచ్చేది, అప్పుడు అప్లై చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉండేది అనేటువంటి అంశాన్ని కూడా అభ్యర్థులు అయితే చెప్తున్నారు. కాబట్టి ఇకనైనా ఖచ్చితంగా డిఎస్సి పైన కూడా ఈ పరీక్షలు అనేటువంటి పూర్తయ్యే లోపు పూర్తి క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటిది ప్రభుత్వం పైన అయితే ఉన్నది. ఇక్కడ పరీక్షా కేంద్ర దూరాభారం కూడా కారణము. ఈ రకంగా చాలా కారణాలు అనేటువంటివి అయితే ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడవచ్చు. ఇక్కడ ఖచ్చితంగా ఒకరోజు ముందెళ్ళేసి అక్కడెక్కడనో ఉండాలి, చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని కాబట్టి ఈ రకంగా కొంత విముఖత అనేటువంటి చూపిస్తున్నారు. కేంద్రాలు దూరంగా ఉండడంతో అభ్యర్థులు, ముఖ్యంగా యువతులు ఇబ్బందులు పడుతున్నారు. పరీక్ష రాసేవారిలో సగానికి పైగా యువతులు మహిళలే ఉంటున్నారు. చిన్న పిల్లలున్నవారు, గర్భిణులు, అనారోగ్య సమస్యలున్నవారు టెట్ పరీక్షా కేంద్రాలను తలచుకుంటేనే భయపడుతున్నారు. ఒకరోజు ముందే వెళ్ళి హోటల్లో ఉండడం తదితర వాటికి భారీగా ఖర్చు అవుతుంది. అందుకే గత జనవరిలో జరిగిన పరీక్ష ఏకంగా 70,000 మంది గైర్హాజరవ్వడం అనేటువంటిది గమనార్హం. సొంత జిల్లాలో లేక పక్క జిల్లాలో పరీక్షా కేంద్రం కేటాయించాలని అభ్యర్థులు అనేటువంటి వాళ్ళైతే కోరుతున్నారు. కాబట్టి ఈ అంశం పైన మళ్ళీ ఒకసారి పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, దేనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటువంటి తెలుసుకునే ముందు టెట్ ఓడిఎస్సికి సంబంధించి చాలా క్వాలిటీగా మీకు టెస్ట్ సిరీస్లు అనేటువంటి మన శ్రీ సాయి ట్యుటోరియల్లోనైతే అందించడం అయితే జరుగుతున్నది. చాలా తక్కువలో అందరికీ అందుబాటులో ఉండే విధంగానే తీసుకొని రావడం అయితే జరిగింది. కేవలం మీకు ఇక్కడ ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, అకాడమీ పుస్తకాలు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనాలిసిస్ చేసినటువంటి అనుభవం ఉన్నది కాబట్టి వాటి ఆధారంగా చాలా క్వాలిటీగా పేపర్ 1కు సంబంధించి ఉండే టెస్ట్ సిరీస్, అదేవిధంగా పేపర్ 2 సోషల్కి సంబంధించి ఉండే టెస్ట్ సిరీస్ అనేటువంటిది అయితే మీకు అందించడం అయితే జరుగుతున్నది. మన గురించి మనమే చెప్పుకుంటే గొప్పలు అవుతాయి కాబట్టి చాలామంది మంచి స్కోర్లు అనేటువంటిది సాధించారు. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు అని మీరు కనుక్కునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్లో మీకు శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆల్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఉంటుంది. దానిలో మీకు కావాల్సిన దానిపైన క్లిక్ చేస్తే డెమో టెస్టులు ఉంటాయి. అవన్నీ కూడా ఎట్లున్నాయో మీకు మిగిలినటువంటి టెస్టులు కూడా అదే రకంగా ఉంటాయి కాబట్టి క్వాలిటీ ముందే చెక్ చేసుకోవచ్చు. సిలబస్ షీట్ కూడా మిగతా వాళ్ళలాగా కాకుండా మనం ముందే కూడా అందుబాటులోకి అయితే తీసుకొని రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎప్పటి నుంచో ఇట్లనే పెడుతున్నాం. సిలబస్ షీట్ కూడా మీరు చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి క్లియర్గా చూసుకున్న తర్వాత మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే, ఆ క్వాలిటీ నచ్చితేనే ఇందులో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది ఆఫరు, ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. మీరు ఎప్పుడు జాయిన్ అయినా కూడా అన్ని టెస్టులు అంటే అప్పటి వరకు డైలీ షెడ్యూల్ ప్రకారంగా 9 PMకి అయితే టెస్ట్ అనేటువంటిది అప్లోడ్ అవుతుంది. దాని తర్వాత మీకు అప్పటి వరకు వచ్చినటువంటి టెస్టులన్నీ కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు అయినరు మీరు, ఈ రోజు వరకు వచ్చిన టెస్ట్ అన్నీ అందుబాటులో ఉంటాయి. ఈ రోజు నుంచి షెడ్యూల్ ప్రకారంగా అప్లోడ్ అవుతూ ఉంటాయి. మీ వ్యాలిడిటీ కంప్లీట్ అయ్యే వరకు ఎప్పుడైనా రాసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. ఆల్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఓపెన్ చేయండి. లేదంటే కిందికి వెళ్ళిన తర్వాత పాపులర్ కోర్స్ అనేటువంటిది ఉంది. దాని కింద కూడా మీకు దానిపైన క్లిక్ చేసి డెమో టెస్ట్లు అవన్నీ చూసుకొని అక్కడ నుంచే బై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అంశాలు చూసుకుంటే నేటితో ముగియనటువంటి టెట్ దరఖాస్తు గడువు ఇప్పటి వరకు 1,34,011 దరఖాస్తులు అనేటువంటి రావడం జరిగింది. జూన్ 15 నుంచి 30 వరకు అయితే పరీక్షలు అనేటువంటివి ఉంటాయి. జూలై 22న ఫలితాలు అనేటువంటి అంశం ఇక్కడ దీనికి సంబంధించి ఇప్పటి వరకు 1,35,745 మంది ఫీజు చెల్లించగా వారిలో 1,34,011 మంది అయితే ఆ దరఖాస్తులను అప్లోడ్ చేశారు. ఇక్కడ మనకు 38,577 మంది ఫీజు చెల్లించగా పేపర్ 1కు 38,068 మంది దరఖాస్తు చేసుకున్నారు. పేపర్ 2కు 83,459 మంది ఫీజు పే చేయగా అందులో 82,433 మంది దరఖాస్తు చేశారు. రెండు పేపర్లకు 13,709 మంది ఫీజు చెల్లిస్తే వారిలో 13,510 మంది దరఖాస్తులను అయితే ఆన్లైన్లో అప్లోడ్ చేశారు. టెట్ నోటిఫికేషన్కు సంబంధించి ఈ నెల 11 ఇదంతా మనకు తెలిసిందే. ఈ ఫీజు కూడా కొంత ఎక్కువగా ఉండడం అనేటువంటిది, ఖచ్చితంగా ఫీజు అనేటువంటిది కూడా ఎక్కువగా ఉండడం అనేటువంటిది కూడా ఇదొక ఇబ్బందికరమైనటువంటి అంశంగానే చెప్తున్నారు చాలామంది అభ్యర్థులు. కాబట్టి ఎడిట్ ఆప్షన్ కూడా ఉన్నది. ఈ మంత్ మనకు 28 నుంచి స్టార్ట్ అయింది. నెక్స్ట్ మంత్ 3 వరకు అయితే ఉంటుంది. నేను చెప్పినటువంటి ఫోటో సిగ్నేచరు, ఆధార్ కార్డు, అంటే పేపర్ 1 or 2 అనేటువంటిది మనం పెట్టుకున్నాం కదా, ఆధార్ కార్డు, దాని తర్వాత Aadhaar card number, paper 1 or 2 అనేటువంటిది మార్చుకోవడానికి అవకాశం లేదు, ఫోటో సిగ్నేచర్ మార్చుకోవడానికి అవకాశం లేదు. ఈ మూడు తప్ప మిగిలినటువంటి అన్నీ కూడా చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. త్వరలో 12,000 పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్. రాష్ట్ర పోలీస్ శాఖలో భారీ ఎత్తున ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకైతే కసరత్తు జరుగుతుంది. పోలీస్ శాఖలో 12,000 నియామకాలు చేపట్టేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. కానిస్టేబుల్, ఎస్ఐ స్థాయిలో దాదాపుగా 12,000 వరకు ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేసేందుకు ఒక నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ విరమణ వయసు 58 ఏళ్ల నుంచి 61 ఏళ్లకైతే పెంచుతూ 2021 ఏప్రిల్లో ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఆ ఏడాది పదవీ విరమణ చేయాల్సినటువంటి వారు 2024 మార్చి వరకు కొనసాగి ఈ క్రమంలో పెద్ద ఎత్తున పదవీ విరమణలు జరుగుతుండడంతో పోలీస్ శాఖలో ఖాళీలు ఏర్పడి వీటిని భర్తీ చేయాలని ప్రభుత్వం ఆదేశించిన వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో పోలీస్ శాఖలో 12,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేటువంటిది అతి త్వరలో మనకు రాబోతున్నది అనేటువంటి అంశంగా మనం దీన్ని అయితే చూడవచ్చు. డిఎస్సికి సంబంధించి కూడా అతి త్వరలో మీరు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. నేడు 10th ఫలితాలు మధ్యాహ్నం 1 గంటకు విడుదల చేయనున్నటువంటి సీఎం రేవంత్. పరీక్షలు రాసిన వారు 5 లక్షల మంది. మార్కుల జాబితాల్లో మార్కులు, గ్రేడ్లు, సిజిపిఏ విధానానికి స్వస్తి పలికినటువంటి 10th board అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడవచ్చు. ఈరోజు మధ్యాహ్నం 1 గంటకైతే 10వ తరగతి ఫలితాలు అనేటువంటివి ఇక్కడ రవీంద్ర భారతిలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రిలీజ్ చేయనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. నిన్ననే దోస్తు నోటిఫికేషన్ రాలేదు అని మనకు ఈనాడులో ఆర్టికల్ రావడం అయితే జరిగింది. ఇక్కడ సీఎం వారాతో మార్గం సుగమం అయితే కావడం జరిగింది. డిగ్రీ ప్రవేశాలకు దోస్తు నోటిఫికేషన్ షెడ్యూల్ను మే 1న అయితే విడుదల చేయనున్నారు అనేటువంటి అంశం. ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీలో జాయిన్ అయ్యేటువంటి అభ్యర్థులు కనుక చూసుకుంటే ఈనాడులో మంగళవారము మనకు నిన్న దానికి సంబంధించినటువంటి అంశం అనేటువంటిది రావడం అయితే జరిగింది. కాబట్టి క్లియర్గా దాని ఆధారంగా మనకు నెక్స్ట్ దానిపైన ఆరాధీసి మే 1 నుంచి అయితే షెడ్యూల్ అనేటువంటిది అయితే స్టార్ట్ అవుతున్నది. నెక్స్ట్ గ్రూప్ 1 పరీక్ష పైన టీజీపీఎస్సీ అప్పీలు, మధ్యంతర ఉత్తర్వులపైన సవాలు, నేడు విచారణ. రాష్ట్రంలో గ్రూప్ 1 పరీక్షల వ్యవహారంలో టీజీపీఎస్సీ హైకోర్టులో అప్పీలు దాఖలు చేసింది. సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులను సవాల్ చేస్తూ సోమవారం టీజీపీఎస్సీ దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన మంగళవారం హైకోర్టు సీజే ధర్మాసనం విచారించేటువంటి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. ఇక్కడ గ్రూప్ 1లో అక్రమాలు జరిగాయని పలువురు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. మెయిన్స్ పరీక్షల మూల్యాంకనం సరిగ్గా జరగలేదని పిటిషనర్లు ఆరోపించారు. అయితే తప్పుడు ధృవపత్రాలు అవన్నీ కూడా సమర్పించారని పిటిషనర్లకు 20,000 జరిమానా విధిస్తూ తీర్పునిచ్చారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. పిటిషనర్లకు హైకోర్టు అయితే 20,000 జరిమానా అనేటువంటి అయితే విధించడం అయితే జరిగింది. గ్రూప్ 1 పరీక్షలపైన పిల్ దాఖలు చేసినటువంటి పిటిషనర్లకు హైకోర్టు జరిమానా విధించింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. సైన్యానికి ఫ్రీడమ్, పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకోవాల్సిందే, టైం టార్గెట్ మోడ్ సాయుధ దళాలు నిర్ణయించాలి. ఖచ్చితంగా చెత్తనా కొడుకులకు తగిన శాస్తి అనేటువంటి జరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేకుంటే మతం అడిగి మరీ కాల్చి పడేయడం ఏంది, అది మహాదారుణం. ఎవరిని కూడా అది ఆ రకంగా ఇబ్బంది పెట్టడం అనేటువంటిది సరికాదు. చాలామంది అమాయక ప్రజలు కనుక చూసుకుంటే ఆ ఉన్నటువంటి హాలిడేస్లో వాళ్ళకి సంబంధించి కాలక్షేపాని కోసం పోతే ఈ రకంగా చేయడం అనేటువంటిది చాలా దారుణమైనటువంటి అంశం. ఖచ్చితంగా దీనికి తగ్గిన శాస్తి అనేటువంటిది ఆ చెత్త నా కొడుకులకు జరగాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. ఆ నేపథ్యంలోనే భారత ప్రభుత్వం అయితే చర్యలు అనేటువంటివి అయితే తీసుకుంటున్నది. ఇక్కడ మిస్ వరల్డ్ 2025కి పటిష్ట ఏర్పాట్లు, ఇక్కడ పార్టిసిపెంట్స్కి అసౌకర్యం కలగకుండా చర్చలు, ఎయిర్పోర్ట్ హోటళ్ల వద్ద గట్టి బందోబస్తు, విభాగాల వారీగా పర్యవేక్షణకు ప్రత్యేక అధికారులు, ఆఫీసర్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఖచ్చితంగా దీనిపైన కూడా కరెంట్ అఫైర్స్లో భాగంగా ప్రశ్నలు రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే మనకు నెక్స్ట్ ఈరోజు వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి అంశాలను చూసుకుంటే జిఎస్లో భాగంగా పాలిటీ అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ టెట్ డిఎస్సిలో భాగంగా జాగ్రఫీకి సంబంధించి బలిమెల రిజర్వాయర్ ఎక్కడ ఉంది అనేటువంటి అంశము, దాని తర్వాత జీర్ణాశయంలో పాక్షికంగా జీర్ణమైన ఆహారాన్ని ఏమంటారు అనేటువంటి బిట్స్ అనేటువంటివి అయితే ఇవ్వడం అయితే జరిగింది జిఎస్లో భాగంగా. నెక్స్ట్ విద్యా ఉద్యోగ సమాచారంలో కొన్ని ఉద్యోగాలకు సంబంధించిన అంశము, రీజనింగ్కి సంబంధించినటువంటి అంశము బ్యాంక్ ఎగ్జామ్స్లో భాగంగా సాక్షి భవితాలో చూసాము. ఇక వెలుగు సక్సెస్లో భాగంగా సమాచార హక్కు చట్టానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఇవ్వడం జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇస్రోలో సైంటిస్ట్ పోస్టులు, కొన్ని ముఖ్యమైనటువంటి పోస్టులకు సంబంధించినటువంటి అంశము. దాని తర్వాత ఇక్కడ నిపుణాలో చూసుకుంటే వినికిడి శక్తి రూపం పీడన తరంగం అంటూ గ్రూప్ డి ఆర్ఆర్బికి సంబంధించి ఫిజిక్స్కి సంబంధించిన అంశం, కార్బన్ సింకులుగా వేటిని పేర్కొంటారు అంటూ జిఎస్లో భాగంగా ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు అయితే మనం చూడొచ్చు. డిఎస్సి గ్రూప్స్ ఏది ఎంచుకుంటే బెటరు అనేటువంటి ఒక ఆర్టికల్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. విద్యా బోధనకు మొదటి మెట్టు డిఎడ్ కోర్సు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. దీనికి సంబంధించి తెలంగాణకు సంబంధించి దరఖాస్తులు మే 15 వరకు అయితే స్వీకరిస్తారు అనేటువంటి అంశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. డిఈ సెట్కి సంబంధించి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఏపీకి ఇచ్చారు, దాని తర్వాత తెలంగాణది కూడా క్లియర్గా మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా రీజనింగ్కి సంబంధించిన అంశం కూడా ఇవ్వడం జరిగింది. కరెంట్ అఫైర్స్ అనేటువంటి కూడా ఆ వారంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఇచ్చారు, క్లియర్గా చూసుకోండి. మెగా డిఎస్సి ప్రత్యేకంగా బయాలజీకి సంబంధించిన బిట్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఈ రకంగా మనము చూసుకోవచ్చు. నెక్స్ట్ కంటెంట్కి సంబంధించి బయాలజీ పైన కూడా ఒక ఆర్టికల్ అనేటువంటిది అయితే పెరుగుదల కణజాలము విధులకు సంబంధించినటువంటి అంశము. దాని తర్వాత ఖచ్చితత్వంతో కూడినటువంటి తార్కిక మాపన అంటూ ఇక్కడ గణితానికి సంబంధించిన గణిత స్వభావము నిర్వచనాలు కూడా ఇవ్వడం జరిగింది. రెగ్యులర్గా మెగా డిఎస్సికి సంబంధించి ఏపీలో ఉన్నది కాబట్టి దానిపైన, అదేవిధంగా టెట్ మన దగ్గర ఉన్నది కాబట్టి ప్రత్యేకంగా ఆర్టికల్స్ అనేటువంటి ప్రచురితమవుతున్నాయి, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. డిఎస్సి ఇంగ్లీష్ అనేటువంటిది కూడా ఇవ్వడం అయితే జరిగింది. Writing of discourses, story, easy essay, letter, ఎడిటోరియల్కి సంబంధించినటువంటి అంశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే మనం చూడడం అయితే జరిగింది. ఉపయోగపడ్డది అనిపిస్తే తప్పకుండా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చివరి వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా కొద్ది ఓపిక తీసుకొచ్చుకొని ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బై, టేక్ కేర్, జై హింద్.